హాయ్ అండి, చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియోతో వచ్చేసాను. ఇది భోగి లాగ్ అండి. అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అందరూ ఊర్లోకి వెళ్ళిపోయారా? ఎలాగ పండుగ చేసుకుంటారో చెప్పండి. సైడు అన్నిటికంటే ముఖ్యమైన పండుగ మనం సంక్రాంతి పండుగ అంటాం కదా. ఇక్కడ మనం అంటే ఆంధ్ర వాళ్ళకి ఎక్కువగా సంక్రాంతి అంటే కొంచెం మెయిన్ ఫెస్టివల్ అని చెప్తాము. అంటే పెద్దవాళ్ళకి అలాగ బట్టలు పెట్టుకుంటారు కాబట్టి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళందరూ వచ్చేస్తారు. చాలా తీస్తున్నాను కానండి, పెట్టేదానికి ఏం టైం ఉండట్లేదు. అంటే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి ఊరు వచ్చాం కదా, ఇంకా అందరితో కలిసి ఎలాగా కూర్చుండిపోయడం మాట్లాడుకోవడం అలాగా అయిపోతుందండి. ఇలాగ భోగి మంటలు వేసేసుకున్నాక ఇంకా భోగి కుండలు ముగ్గులు వేసుకుంటాం కదా. ఇదైతే అమ్మ వాళ్ళ ఇంటి ముందండి. అమ్మ వాళ్ళ ఇంటి ముందు నేను మా చెల్లి కలిసి వేసాము. నువ్వు లేవు, నేను వీడియో కోసం కొంచెంసేపు వేసుకుంటానని చెప్పి వేసాను. లేదండి, నేను కూడా మా చెల్లికి వేస్తాను, కానీ అది ఉంటే మాత్రం బద్ధకం వచ్చేస్తుంది, అది లేకుంటే మాత్రం నేనే వేస్తాను. మా చెల్లెలు అదే చెప్తుంది, పెళ్ళైతే మిమ్మల్ని నమ్మకూడదు అసలు, మీ ఇంటికి మీరు వేసే మే వేసేసుకుంటారు, ఇక్కడ వేయరంటే. అవును, ఇంకా పెళ్ళి అయిపోయిన తర్వాత ఎవరింటి దగ్గర వాళ్ళు వేసుకోవాలని చెప్తున్నాను. ఇక్కడ మా అమ్మ వచ్చేసి టీ పెట్టేస్తుందండి. ఇంకా టీ మా గేదెలు ఉన్నాయి కాబట్టి ఇంకా స్వచ్ఛమైన గేదె పాలతోటి ఇంకా పెట్టేస్తుంది అమ్మ. ఇంకా మనం ఈ ఈ టీ, ఈ పాలు, ఈ పెరుగు తిన్న తర్వాత మనం అక్కడికి వెళ్ళేసి అలవాటు పడాలంటే ఒక పది రోజులు పడుతుందండి. భోగి రోజు ఇంకేముంటుందండి, అంతకేముండదు కదా, అట్లు పోసుకుంటారు ఖచ్చితంగా.
ఇదో ముందే చెప్తున్నా.
నేను తీయట్లేదా?
ఫస్ట్ దశ పోవచ్చా అది? ఇది ఇలా పడుతుంది కింద.
చూసారు కదా, ఇక్కడ మా తమ్ముడు అట్లు పోస్తుంది, నన్ను తీయద్దే అంటున్నాడు. నువ్వు ఎలా పోస్తావో తెలియాలి కదా అంటే వాడు ఏది రాదు కానీ పేర్లు బాగా పెడతాడండి ఎవరైనా చేసేయి. ఇంక వాడి దగ్గర తీసేసుకొని మా అమ్మ వేసేసింది, మా అమ్మ దగ్గర తీసేసుకొని నేను వేసేసాను. తర్వాత ఒకటి వేసేసాక ఇంకా నేను వేస్తాను మీరు తినిపోండి అమ్మ అని చెప్పేసి ఇంకా వాళ్ళని పక్క పంపించేసి ఇంకా నేను అందరికీ వేసేస్తున్నానండి. పండగలాగా దోశలు దోశల పండగ అంటారు సంక్రాంతికి. ఇంతకుముందు ఎప్పుడో ఒకసారి పోసుకుంటాం కాబట్టి సంక్రాంతి రోజు ఎదురు చూస్తూ ఉంటాం. ఇప్పుడు ఏముందండి, వారం మొత్తం అయ్యే తింటాం, పెద్ద స్పెషల్ ఏం లేదు. అసలు అందరం తినేసాక అందరం స్నానాలు చేసేసుకొని ఇంకా పిల్లలకు భోగి పళ్ళు పోద్దామని చెప్పేసి అక్షింతలు, కొంచెం రేగి పండ్లు, ఇంకా మా పొలంలో వేలేండి మా తమ్ముడు కోసుకొచ్చేసాడు. తర్వాత నాణ్యాలు అదే చిల్లర వేస్తారు కదా, ఇంకా అవి ఇలాగా బంతిపూలు ఉన్నాయి ఇంట్లో, చామంతులు ఉన్నాయి, గులాబీలు ఉన్నాయి. బంతిపూలు అయితే బాగా కలర్ఫుల్గా కనపడతాయి కదా అని చెప్పేసి బంతిపూలు వేస్తున్నాను. పెద్దదానికేమో దాదాపు ఇయర్స్ నుంచి పోస్తున్నానండి. చిన్న బాబుకి ఇది టూ ఇయర్స్, పెద్దదానికి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయినాయి. పర్లేదులే దాంతోపాటు పోసేద్దాం, ఫైవ్ ఇయర్స్ అవుతాయి ఇంకా లోపు అని చెప్తున్నాను. ఇంకా ఇద్దరికి పోద్దామని చెప్పేసి కొన్ని చాక్లెట్స్ ఉంటే చాక్లెట్స్ వేసేసానండి. ఏవైనా ఫైవ్ వేస్తారు, కొంతమంది చెరుకు గడలు అన్నీ వేస్తారు, అవే కొన్ని వాటిని బట్టి వేస్తారు. ఇక్కడ ఇంకా ఫస్ట్ మా అమ్మని పెట్టమని చెప్పాను. ఇంకా మా అమ్మ పిల్లలు ఇద్దరికి బొట్టు పెట్టేసి చేస్తుందండి. ఖచ్చితంగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు వీళ్ళకు ఉంది లేదు అనకుండా ఎవరైనా ఇలాగ చేస్తే మంచిదండి. పిల్లలకి ఎలాంటి దిష్టి ప్రభావం ఉన్నా మంచిగా వృద్ధిలోకి వస్తారంటండి. ఎలా బాగా ఏమంటారు, దీంతోపాటు దిష్టి అంతా పోవాలని చెప్పేసి ఇలా తిప్పి వేయడం వల్ల చాలా మంచిదండి అండి. భోగి రోజు మాత్రమే వేస్తారండి. కనుమ రోజు ఇలాగా మకర సంక్రాంతి రోజు అలాగైతే వేయరండి. ఓన్లీ భోగి రోజు మాత్రమే. అందరం అలాగ తీసేసామండి. తర్వాత ఇంకా నేనండి మా పిల్లలకు నేను పెట్టేస్తున్నాను. అయితే మంచిగా ఇంట్రెస్ట్ అండి, ఎందుకంటే మనం ఎలాగో చేసుకోలేకపోయాం, మన పిల్లలకైనా కొంచెం ఏం చేయాలనేది ఉంటుందండి. నా పిల్లలకి నేను ఏదైనా చేయాలనుకుంటానండి. నాకే అంతగా ఏమంటారు కన్వీనియంట్గా ఉండదు, ఒక్కదాన్నే చేసుకోలేక అలా ఉండిపోతాను. అంటే ప్రతిదీ చేయాలనుకుంటాను, నాకు కుదిరినంత వరకు చేస్తానండి. ఒకవేళ హెవీగా చేయలేకపోయినా కానీ ఇలా సింపుల్గా అయినా చేసుకుంటాను. ఏమేస్తున్నారా అని చెప్పేసి ఏమంటారు, వాటిలలో చాక్లెట్స్ మనీ ఉంది కదా, కాయిన్స్, అవి తీసుకుంటూ ఉన్నారండి ఇద్దరు కలిసేసి. నేను వేసేసాక మా వారు వేసేసాము. ఇద్దరం కలిసి వేయడానికి ఇలాగ ఫొటోస్ వీడియోస్ రావట్లేదని చెప్పేసి ఇద్దరు చెరొకసారి వేసేసామండి. ఇంట్లో ఉన్న చిన్నపిల్లలు వీళ్ళే అండి, ఇంకా ఎవరు లేరు. ఒకవేళ ఇంకొక చిన్నపిల్లలు ఉండింటే వాళ్ళని కూర్చోపెట్టే వాళ్ళం. ప్రస్తుతానికైతే వీళ్ళిద్దరూ చిన్నపిల్లలు అని చెప్పొచ్చు. అబ్బాయి మా అక్క వాళ్ళ కొడుకండి. తను దీక్షిత్ అయితే మేము పండు అనే పిలుస్తాంలేండి. నువ్వు కూడా చిన్నపిల్లడివే కదా అని వాళ్ళ మమ్మీ వేస్తుంది. వాడు కూడా చిన్నోడండి, హైట్ కనపడుతున్నాడు అంతే. హైట్ అండి ఎంత పెరిగిపోయాడో. పిల్లలు మగపిల్లల్ని చూడక చూడక చూస్తే ఒకేసారి ఇంత హైట్ పెరిగిపోయారేమో అనుకుంటారు. వాడు నైన్త్ క్లాస్కి ఇంత పెరిగిపోయాడు. నా పైన జానుడున్నాడు. ఇంకా పిల్లలిద్దరికీ హారతి ఇచ్చేసాను. మా చిన్నది ముందే ఎక్కడ కాలుతుందో అని చెప్పేసి ఆ మామని చెప్తుంది. చాలా హ్యాపీగా ఉండిందండి పిల్లలకి ఇలా చేస్తే నాకు. ఇంకా ఎవరైనా హారతి పాట పాడండి అంటే ఎవరికి వస్తుందండి, ఎవరికి రాదు. సినిమా పాటలు తప్ప హారతి పాటలు ఇప్పుడు ఎవరికి రావండి. ఇంకా మధ్యాహ్నము భోజనం చేసేసాక మా ఊరికి బయలుదేరిపోయామండి. మధ్యలో కాసేపు ఆపుకున్నాము, పిల్లలకు నిద్రపోతున్నారు ఎక్కువగా పాలు పెడుతున్నారు అని చెప్పేసి అలాగ ఆపేశాను. వాళ్ళ ఇంటి నుంచి అత్త వాళ్ళ ఇంటికి హైవేలోనండి, త్వరగానే వెళ్ళిపోతాము, వన్ అవర్లో వెళ్ళిపోతాము. కానీ పిల్లల కోసం కొంచెం షాపింగ్ చేసే పని ఉందండి. అలాగే మాకు దగ్గరలో ఉండే సిటీకి వెళ్ళేసి, గిద్దలూరు అండి మాకు దగ్గరలో ఉండేది, ఇంకా సిటీకి వెళ్ళేసి చూసేసుకొని వెళ్దామని అనుకున్నాము. ఎండాకాలం అయితే సమ్మర్లో అలాగ వెళ్ళలేము. టూ కల్లా బయలుదేరిపోయామండి. ఇంకా చల్లగా ఉండింది లేండి, ఇంక అందుకు ఇంకా ఎండ ఏం అనిపించలేదు. ఇంకా పిల్లల కోసం బట్టలు తీసేసుకున్నాము. డైలీ వేర్ అంటే కాటన్ టైప్లో ఇలాగ తీసేసుకున్నాంలేండి. పండక్కని ఏం స్పెషల్గా ఏం తీసుకోలేదు, ఎందుకంటే పిల్లలు ఏమంటారు వేసుకోవట్లేదు, ఇలాగా కుచ్చుకుంటాయని చెప్పేసి. మనం ఎత్తుకున్నా కూడా వాళ్ళకి చిరాగ్గా ఉంటుంది అలాంటి బట్టలు వేసుకుంటే. అందుకు సింపుల్గా తీసేసుకున్నానండి. చెరు రెండు పెద్ద కాస్ట్ ఏం పర్లేదులేండి, బాగున్నాయి అయితే. మన సై మాకు ఒరిస్సాల కంటే ఇక్కడ డ్రెస్సులు బాగుంటాయండి. వచ్చిన ప్రతిసారి తీసుకుంటాను పిల్లల కోసం మాత్రం. ఇంకా మా మామ మా మామ ఇంక ఇక్కడ పంచలేవో తెమ్మన్నారంట మా మా వారికి, అడ్డ పంచలేవో అంటారు కదా వాళ్ళు కట్టుకునే పెద్దవాళ్ళు, ఇంకా వాళ్ళకి కావాలన్నారని ఇంకా తీసుకొచ్చారు. ఇంటికి వచ్చాక అత్త ఇంట్లో లేరండి, మా ఆడపడుచు వాళ్ళ ఊరికి వెళ్ళారు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా కొంచెం సామాన్లు ఉన్నాయి అని చెప్పేసి ఇంకా అవి తోమేస్తూ ఉన్నానండి. ఇంకా అవి తోమితే ఇంకా మళ్ళీ ఆవిడ వచ్చేసిన కొంచెం పని తగ్గుతుంది కదా, మళ్ళీ ఏమంటారు, ఇంకా ఆవిడ వచ్చే టైంకి కొంచెం లేట్ అవుతుందని చెప్పింది. ఇంకా అక్కడ ఉదయం ఎప్పుడో వెళ్ళిపోయారు. ఇంకా ఉదయం ఉప్మా చేసుకొని ఏదో తినేసినట్టున్నారు, దోశలు కూడా వేసుకోలేదు. ఏదో మిక్సీ మేము కొత్తదే తెచ్చిచ్చామండి, అదేందో పాడే, నాకు చేత కావట్లేదమ్మా, నాకు దోశలు పట్టుకోవడానికి ఎన్ని రోజులు అయిపోయిందో దోశలు పోయక అని చెప్తుంది. ఈయనకి ఇవ్వండి ఒకసారి చూపించుకొని వస్తారని చెప్పేసి చెప్పానండి. ఇంకా తర్వాత ఇక్కడ ఇంకా సామాన్లన్నీ చా కొన్నే ఉన్నాయండి. చాలా అంటే మధ్యాహ్నం అన్నం వండేసి వెళ్ళి అన్నం అనేది రైస్ కుక్కర్లో పెట్టేసినట్టుంది. కర్రీ ఏం చేసిందో మరి నాకు తెలియదు, ఏముందో ఫ్రిడ్జ్లో పచ్చడి ఏదో ఉంది తినమని చెప్పానండి మామకి. ఆయన ఏమో తినలేదు, ఇంకా అన్నం అయితే అలాగే ఉండిపోయిందండి. ఇంకా ఉన్న వరకు ఇంకా ఉదయం టిఫిన్ తిన్నాయి అనుకుంటాను, అందుకే కొంచెంగా ఉన్నాయి. నా వీడియోస్ వేరే ఇంట్లో చూస్తున్నారండి. అంటే మా అది రెంట్ ఇల్లు, ఇది మన ఓన్ ఓన్ హౌస్ కాబట్టి మనకు ఏమంటారు, మన ఇల్లు అనేది ఒక సాటిస్ఫై అండి. ఎందుకో తెలియదు కానీ చిన్న ఇల్లైనా మన ఇల్లు మనకు ఉండాలండి. అసలు ఈ రోజులలో ఇల్లు లేకుంటే అస్సలు విలువ ఇవ్వరండి, చెప్తున్నా కదా. అది అనుభవించాను. స్టార్టింగ్లో మాకు ఒక చిన్న రూమ్ లాగా ఉండేది. అసలు ఇంకా ఏమంటారు, ఇల్లు లేని వాళ్ళలాగానే చూసేవాళ్ళు. తర్వాత ఇక్కడ గేదె ఉందండి, ఆర్తి వాళ్ళకి బర్రెలు అంటారు, మేమైతే బర్రెలనే అంటాము. ఇంకా ఫ్యాషన్గా మాట్లాడంటే గేదెలే. ఇంకా పాలు ఇస్తాయి, ఒకటే ఇస్తుంది, ఒకటే ఉందిలేండి. మామ పిండుకుందు రమ్మంటే ఇంక వెళ్ళి పిండుకొని వచ్చానండి. నాకు పాలు పితకడం వస్తుందండి. నేను పెళ్ళి కాకముందు అన్ని పనులు నేర్చుకున్నానండి. అంటే పెద్ద పెద్ద పొలం పనులు అయితే రావు, కానీ ఇంట్లో వరకు ఎన్ని పనులు చేసుకోమంటే చేసుకుంటానండి. పాలు తీసుకొని వచ్చేసి ఇంకా పొయ్యి మీద పాలు పెట్టేశానండి. తర్వాత ఏమంటారు, ఇంకా పిల్లలకు పాలు కలిపేస్తే తాగేస్తారు, స్నానాలు చేపించేద్దామని చెప్పేసి ఇంకా పాలు కలిపేస్తున్నానండి. మాకు కూడా కాఫీ కలుపుకుందామని చెప్పేసి ఇంకా ఉంచేసానండి. ఇంకా అత్తేమో రాత్రి అవుతుందమ్మా, కొంచెం చీకటి పడుతుంది, పిల్లలకి అంత స్నానాలు చేపించుకొని ఉండేసాయి అని చెప్పింది. రావాలి కదా, బస్కి వెళ్ళిపోయారు. నేను వచ్చే వరకు ఉండింది నేను తీసుకెళ్ళేవారు. ఇంకా అత్త మీరు వచ్చేసరికి లేట్ అవుతుంది కదా, మళ్ళీ నెక్స్ట్ డే పండగ ఉంది కదా అని చెప్పేసి వెళ్ళిపోయారు. గేదెల పాలండి ఎంత బాగుంటాయి అసలు. ఇక్కడికి వస్తే మాత్రం పాలకి ఇబ్బంది ఉండదని. అమ్మ వాళ్ళకు బర్రెలు ఉంటాయి, అత్త వాళ్ళకు ఉంటాయండి. ఎక్కడికి వెళ్ళినా కూడా ఉంటాయి కాబట్టి ఇంకా పాలైతే టేస్ట్గా ఉంటాయండి. ఆవు పాలు అంతగా టేస్ట్ ఉండవు, ఎందుకంటే పతలా కాబట్టి, గేదె పాలు కాబట్టి మంచిగా ఉంటాయండి. ఇంకా తర్వాత నేను మా మామకి, నాకు, మా ఆయనకు ముగ్గురికి కలిపేసి ఇంక ఇచ్చేసానండి పాలు. కూర్చొని టీవీ చూసుకుంటూ పాలు తాగుతున్నామండి. పిల్లలు ఇద్దరు తిరుగుతూ ఉన్నారు. ఇంకా తర్వాత ఇంకా మా అత్తకు వచ్చేసాక ఇంకా కూర చేయలేదమ్మా, కూర ఏదన్నా చెయ్యి అంటే వంకాయలు కోయండి అత్తయ్య, వంకాయలు ఉన్నాయి కదా ఇంట్లో అని చెప్పాను. వంకాయలు ఉన్నాయి, ఏమున్నాయంటే వంకాయలు ఒకటే ఉన్నాయన్నారు. ఇంకా సరే అవే కోసేయండి చేసుకుందామని చెప్పాను. ఇంకా ఆమె కో ఆవిడ కోసేసేసరికి నేను కూడా స్నానం చేసేసుకొని వచ్చేసానండి. చేసేస్తే అయిపోతుంది కదా, ఇంకా మళ్ళీ ఉదయం నుంచి ఏం తినలేదు కదా, మా మామ కూడా ఏం తిన్నాడో అండి. ఇంకా మేము కూడా పిల్లలకు ఇంకా ఆకలేస్తుందని చెప్పి ఇంకా అప్పటికి ఇంకా సిక్స్ థర్టీనే అయిందండి. సర్లే ఏముంది బెనిమైనా చేసేద్దామని చెప్పేసి ఎయిట్ థర్టీకి లోపు తినేసాం కూడా అండి.
వంకాయలు వేసేసి ఇంకా అన్నీ మామూలుగా ఉల్లిపాయలు టమోటాలు సపరేట్గా తరమంటే అన్నీ కలిపి తరిగేసారు, అందుకని మొత్తం వేసేసాను. ఇక్కడ ఇంకా దాంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసేసానండి. కారం లాస్ట్లో వేసాను, తర్వాత అసలు అది చూపించలేదు. ఇలాగా అత్త ఏమంటే కొబ్బరి పొడి మిక్సీ పట్టేసి పెట్టేసుకుంటారు, ఎందుకంటే వామిటి తాప తాపకు పట్టేసుకోలేదండి, దంచుకోలేదు కూడా. అందుకని చెప్పేసి ఇలా మిక్సీ పట్టేసుకొని ఉంటుంది. ధనియాల పౌడర్ కూడా మిక్సీ పట్టుకుంటుందండి. ఒక తెల్లవాయలు తెల్లవాయలు మాత్రమే ఇలాగా కచ్చ కచ్చగా దంచేసుకొని వేసుకుంటుంది. మిగిలిన అన్నీ మిక్సీ పట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకుంటుంది. పనులు ఉంటాయి కదండి, ఇంకా ఏమంటారు తేపకు అలాగా దంచుకోవడం మిక్సీ పట్టుకోవడం అంటే వాళ్ళకు టైం సరిపోదు. వెంటనే కోసేసుకొని మగ్గేసుకొని అవి వేసేసుకొని తినేస్తారండి. కర్రీ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇలా అలాగ ఉన్నాయని అడగద్దు, ఎందుకంటే వాళ్ళు చాలా రోజుల నుంచి వాడుతూనే ఉంటారు. వాటిని మాత్రం పక్కన వేయరండి, మనం చెప్పినా వేయరు. ఇంకా మస్తు ఉన్నాయండి సామాన్లన్నీ కట్టేసి పైన వేసేసాము, ఇల్లు పట్టట్లేదని చెప్పేసి. ఇంకా నా కర్రీ అయిపోయేలోపు నేను ఇంటి దగ్గర నుంచి కూరగాయలు తీసుకొచ్చాను. కరివేపాకు వలిచేసి పెట్టేసుకుంటుందండి డబ్బాలో. మాకు ఇక్కడ చాలా తక్కువ అత్త వాళ్ళ ఇంట్లో కరివేపాకు దొరకడం అనేది, ఎవరో ఒకరికి ఉంటుంది. వాళ్ళ చెట్టుని ఇంక టాప కడిగేసి తీసుకురావాలంటే ఎంతమందికని దొరుకుతుందిలేండి. ఇంక నేను కూడా వచ్చేసి ఇంక మిర్చి చిక్కుడుకాయలు ఉన్నాయి కదా, అవి సపరేట్ చేసుకుంటూ ఉన్నాను. పిల్లలు కూడా నాకు మా అత్తకి హెల్ప్ చేస్తున్నారండి. మీ ఇద్దరు చేసుకోలేరులే, నేను మేము కూడా హెల్ప్ చేస్తామని చెప్పేసి వాళ్ళు పని చేస్తున్నారు. మా పెద్దదండి లిప్స్టిక్ ఎలా పూసుకుందో అండి, మా అత్త ఇచ్చిందంట లిప్స్టిక్, అది ఇంట్లో ఉందని చెప్పేసి అదంతా మూతంతా పోసేసుకుందండి. కోతిలాగా తయారైపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత అల్లరి అయిపోయారు పిల్లలు, అసలు చెప్పిందే వినట్లేదండి. మనుషుల్ని చూస్తే కొంచెం గారాబం పెరిగిపోయింది ఇద్దరికి. ఇక్కడికి వచ్చిన పది రోజులే కదా, తర్వాత ఎలాగో ఇంటికి పోతే మళ్ళీ ఏముందిలేండి. నేను కూడా వదిలేస్తాను ఇక్కడికి వచ్చాక. ఇంకా అన్నం కూడా తినరండి. ఇక్కడ ఎన్ని రోజులు ఉన్నా కూడా ఏదో ఒకటి పై తిండి తినేసేది, అన్నం అనేది స్కిప్ చేసేస్తారు పిల్లలు ఇద్దరు. ఇంకేమంటారు అటు ఇటు తిరుగుతూ ఉంటారు, ఎవరో ఒకటి చాక్లెట్ బిస్కెట్ ఏదో ఒకటి కొనిస్తే తింటా తిరుగుతూ ఉంటారు. ఒకవేళ నేను కొట్టినా కానీ ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళిపోతూనే ఉంటారు. చూడండి పెదాలకి ఎంత ఎర్రగా పూసుకుందో, చూస్తుంటే బొమ్మలాగానే ఉందండి, టెడ్డీ బేర్ బొమ్మలాగా అంత ఎరుపుగా పూసేసుకుంది. ఇంక రేపు కూర చేసుకోవాలంటే ముందు చిక్కుడుకాయలు అనేది ఒలిచేసేయాలి కదా, అందుకని చెప్పేసి పెట్టానండి. తర్వాత ఇంక ఇక్కడ నేను వచ్చేసి ఇంకా పూరీ చేసుకుందామని వచ్చేసానండి. మా వారు చిక్కుడుకాయలు ఒలుస్తున్నారు. ఇంకా తర్వాత ఇంకా చేస్తారే ఇంక ఈ పూరీ అయిపోతే పిల్లలు తినేస్తారని నేను వచ్చాను. తర్వాత అత్త నేను చేస్తానులే నువ్వు కాల్చేసేయని చెప్పింది. సరే అని చెప్పేసి నేను ఇక్కడ పూరీలు అనేవి గాలిస్తున్నానండి. ఫస్ట్ పూరి ఏమో అస్సలు పొంగలేదండి, రెండు పూరీలు, ఎందుకంటే బాగా లూజ్గా కలిపేస్తాను పిండి అనేది. ఇంకా పూరీలు తినేసాక టెన్ థర్టీ లెవెన్ కావస్తుంది ఆ టయానికి ముగ్గు మొదలు పెట్టానండి. మొత్తం చిమ్మేసుకొని నేనే చిమ్మేసుకున్నాను. అత్త కొంచెం బాగాలేదని చెప్పేసి పడుకుంది. ఇంక చిమ్మేసుకొని ఉదయాన్నే అంటే ఇంకా చలికి అందరూ వేసేసారండి, నేను ఒక్కదాన్ని ఉదయాన్నే వేయాలంటే ఎక్కడండి. ఈ ఈ ముగ్గు నాకు ఒంటి గంట దాకా పట్టిందండి. మధ్యలో పాప ఏడుస్తుంటే పోవడం రావడం వీటితోనే సరిపోయింది.
డిస్టర్బెన్స్గా ఉంటుందండి, ఎందుకంటే గుళ్ళో పూజలు జరుగుతూ ఉన్నాయి. వాయిస్ ఓవర్ ఇవ్వడం మానేశాను, ఎందుకంటే కొంచెం వాయిస్ ఓవర్ అనేది కొంచెం పీస్ఫుల్గా ఉండదు కదా, సౌండ్స్ ఏవో ఒకటి వస్తూ ఉంటాయి, అందరూ ఉన్నాం కాబట్టి కొంచెం ఇగ్నోర్ చేసేయండి సౌండ్స్ అనేవి. నా ముగ్గు అనేది వేసుకుంటూనే ఉన్నా, మా ఆయన వేసిందే వేస్తున్నా లోపల లోపలే అని చెప్పేసి రా రమ్మని చెప్తున్నారు. వేయాలి కదా మరి ఊరికి వదిలేస్తామా అని చెప్తున్నాను. ముగ్గుల పోటీలు అంటండి, పట్టు చీరలు అంట, మనకైతే తెలియదు కానీ పోయినసారి కూడా పెట్టారు, ఒకసారి ఉన్నానులేండి. మామూలుగానే ముగ్గులు ఇంటి ముందు వేసుకుంటానండి మంచిగానే, సంక్రాంతి టైంలో ఇంకా బాగా వేసుకుంటాం అమ్మ వాళ్ళ ఇంటికాడైనా కూడా. సేపు ఉండేసి ముగ్గు వేసేసి ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా నేను మా వారు ఒక్కదాన్నే ఉన్నానని చెప్పేసి అందరిది వేయడం అయిపోయిందండి. ఇంకా నేను ఒక్కదాన్నే ఉన్నానని చెప్పేసి కాసేపు ఉండమని చెప్పేసి ఇంక ఇద్దరం వెళ్ళేసి పడుకుంటూ పోయామండి. ఉదయం అయితే ఏ టైంకి లేసానో కూడా తెలియదండి. వీడియో ఎండ్ చేస్తున్నానండి.
ఓకేనా?
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.